GTS news. స్థానిక సంస్థల ఎన్నికల సమరం మొదలైంది. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని మహేశ్వరం గ్రామ పంచాయతీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాకి ఈశ్వర్ ముదిరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్తే, బాగున్నానమ్మా.
సార్, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లుంది? మీరు గడప గడపకు వెళ్తున్నప్పుడు ఏం చెప్తున్నారు ప్రజలు?
ప్రశాంతంగా ఉన్నది. అందరూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతందుకు రెడీ ఉన్నారు. వాళ్ళకు ఇచ్చిన హామీలు కూడా మేము చెప్తున్నా చూసినావా, ఒక 10 సంవత్సరాల సంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, రోడ్లు చూడండి. 5 ఏళ్ళు వాళ్ళ సర్పంచ్ ఉన్నారు, రోడ్లు చూడండి. ఏ ఏ ప్రాంతానికి పోయినా, ఏ బస్సుకి పోయినా, ఏది పోయినా రోడ్లు చూపిస్తున్నారు, డ్రైనేజీ చూపిస్తున్నారు, వాటర్ చూపిస్తున్నారు. ఇన్ని ప్రాబ్లాలని ప్రతి విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తున్నారు. నేను వాళ్ళకు హామీ ఇస్తున్నాను. గెలిచిన ఎంబడే ఇది 12వ వార్డు, చాలా ఘోరమైన పరిస్థితి. 12 కానీ 11 కానీ 13 14 వార్డులు కానీ అన్నీ మిక్స్తో ఉన్నాయి ఈ ప్రాంతం. మహేశ్వరంలో 14 వార్డులు, వాళ్ళల్లో ఈ వాళ్ళంతా భయంకరంగా ఇక్కడ లేవు.
ఓకే,
అందు గురించి నేను ఈ వాళ్ళనే ఎక్కువ దృష్టి పెడుతున్నాను. ఈ వాళ్ళ ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రాంతంలో ఈ వార్డులో ఎక్కువ బయట లేబర్ పని పోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సొంతంగా ఇండ్లు లేవు. వాళ్ళు కిరాయి ఇండ్లు ఉన్నారు, కిరాయి ఇండ్లు కట్టలేకపోతున్నారు. కాబట్టి నేను వాళ్ళ మీద దృష్టి పెట్టాను. మా సర్పంచ్ గెలిచినాక గవర్నమెంట్ మాది ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఇందిరమ్మ పాలన ఉంది కాబట్టి మేము గెలిచినాక మా ఇన్ఛార్జి గారు కేఎల్ఆర్ గారు ఉన్నారు, మా ఇన్ఛార్జి మినిస్టర్ దుగ్గిల శ్రీధరబాబు గారు ఉన్నారు. మేము వాళ్ళతో చర్చించి ఈ ఊరిని ఆదర్శ గ్రామంగా తీసుకొని, దత్తకు తీసుకొని మహేశ్వరాన్ని ఆ రకంగా డెవలప్ చేస్తామని చెప్పేసి నేను వాళ్ళకి హామీస్తున్నాను. నేను గెలిచిన ఎంబడే ఇలా నా ఎంబడే తీసుకెళ్ళి మా కేఎల్ఆర్ గారు తీసుకెళ్ళి ఇండ్లు లేని వారికి ఇండ్ల స్థలాలు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని 5 లక్షల రూపాయలు ఇస్తున్నాము. ఏమి ఇండ్లు స్థలాలు లేని వారికి మేము ఒక ల్యాండ్ తీసుకుంటున్నాము, ఒక 20 ఎకరాస్ ల్యాండ్ తీసుకుంటున్నాము. ఇందిరమ్మ కాలనీ లెక్క పేరు వేసి మంచిగా ఓపెన్ చేసి వాళ్ళకు ఓన్లీ రిబ్బన్ కటింగ్ చేసుకుని పోవాలి, ఒక రూపాయి పెట్టకుండా మేము ఇందిరమ్మ పాలన మేము దృష్టి పెడుతున్నాం. అదేవిధంగా మహేశ్వరం కందుకూరు ప్రాంతం చూస్తే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు విదేశాలకు, ప్రపంచ దేశాలకు తిరిగి ఈరోజు కందుకూరు మహేశ్వరం మండలాల్లో పెట్టుబడులు పెడుతున్నారు. వేల కోట్లు లక్షల కోట్లు తీసుకొచ్చి పెడుతున్నారు. మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి మేము ఓటర్స్ కోరుతున్నాం, మహేశ్వరం ప్రజలను కోరుతున్నాం.
ముఖ్యంగా మహేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి? మీరు అంటే గల్లీ గల్లీకి వెళ్తున్నప్పుడు లేకపోతే ఇంటింటికి వెళ్తున్నప్పుడు ముఖ్యంగా ప్రధానంగా వినిపించే సమస్యలు ఏంటి ఓవరాల్ గా చూసుకుంటే?
అమ్మ వాళ్ళ సమస్యలు ఉన్నాయి. మా సమస్యలు మేము ఎలక్షన్ల ముందర ఇచ్చిన హామీల మేరకు మేము ఒకటొకటి చేసుకున్నాం పోతున్నాం. 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈ రోజు మహేశ్వరం ఎట్టుకోవడంలో ఇంచుమించు 1000 చిల్లర రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, సన్న బియ్యం ఇస్తున్నాము. ఇప్పుడు గృహలక్ష్మిలో ఎవరెవరు కరెంటు బిల్లు కట్టని పరిస్థితి వాళ్ళు ఉంటే 200 యూనిట్ లోపల ఉన్నవారికి ఇంచుమించు వాళ్ళకు 1000-1200 కరెంటు బిల్లు వస్తున్నది. అది కూడా సబ్సిడీ అయినది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. లేని వారికి ఇంకా కూడా మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామని చెప్పేస్తున్నాం. సమస్య ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అప్పుడు నాణ్యతం లేకుండా పనులు చేసారు కాబట్టి చిన్న పైపు లైన్ అయినాయి, ఇరుకు పైపు లైన్ అయినాయి. ఇప్పుడు మేము గెలిచినాక ఈ చిన్న పైపులను తీసేసి పెద్ద పైపులు వేసినాక దాని మీదకి వెళ్ళి సీసీ రోడ్లు వేసి ఈ ప్రాంతాన్ని అన్నీ కలిపి కలిపి ఉన్నాయి ఆల్రెడీ. దీంట్లో ఈ వార్డును, ఈ మహేశ్వరాన్ని మంచి డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళకి నేను మాట ఇచ్చినాను. నా ఎంబడి ఉన్నారు. నిన్ను ఫుల్ మెజార్టీతో నీకు గెలిపిస్తామన్నా, మీ ఎంబడి మేము ఉంటాం. మాకు ఇచ్చిన హామీలు తీర్మానాలు చెప్తారు, వాళ్ళకు నేను హామీ ఇస్తున్నాను.
ఓకే, ముఖ్యంగా మహేశ్వరం కనుక చూసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. సో గతంలో కూడా తను చాలా వర్క్ చేశారు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రోడ్స్ కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, ఇక్కడ వచ్చినటువంటి కంపెనీలు కూడా ఆమె ప్రోద్బలంతోనే వచ్చాయని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఎట్లా చేస్తున్నారు, దాన్ని ఎట్లా చూస్తున్నారు?
మేము ఏమంటున్నానమ్మా, జనాలకు మొత్తం తెలుసు, దేశం మొత్తం తెలుసు, మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి తెలుసు, అందరికి తెలుసు. ఆమె చేసింది ఏమీ లేదు, ఆమె చేసింది ఏమీ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. సబితా ఇంద్రారెడ్డి ఎవరమ్మా? కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీలో ఒక హోమ్ మినిస్టరు, సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు. కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి పుణ్యానని ఆ రోజు ఆమె సబితా ఇంద్రారెడ్డి రాష్ట్ర మన తెలంగాణ ఆంధ్ర కలిపి ఉన్నప్పుడు ఒక మహిళా హోమ్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చిర్రంటే అది సోనియా గాంధీకే దక్కుతుంది. తెలంగాణ ఇచ్చిందంటే సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకే దక్కుతుంది. మన బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆమె గెలిచి చేసింది ఏం లేదు. ఏదున్నా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మహేశ్వరంలో 306 అని 400 ఎకరాలు తీసుకుంది రాజశేఖర రెడ్డి హయాంలో, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో, రోశయ్య హయాంలో. మేము డెవలప్ కంపెనీలు తెచ్చింది మేమే. నష్టపరిహారం రైతులకు 6 లక్షల రూపాయలు ఇచ్చినాము, ఓ 200 గజాల ప్లాట్ ఇచ్చినాము. ఆ రోజు మే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన పథకాలే ఉన్నాయి తప్ప ఈ రోజు ఆమె గెలిచింది 2 సంవత్సరాలు అయింది. ఏం చేసింది చెప్పండి ఒకసారి. 2 సంవత్సరాలు అయింది ఎమ్మెల్యే గెలిచి ఆమె ఏం చేసింది ఒకసారి చెప్పండి. ఆ బీఆర్ఎస్ నాయకులను రోడ్డు మీదకి వచ్చి చెప్పండి. ఈ కాలనీ మొత్తం ఇందిరా మిల్లు, ఈ సంజీవనగర్ ఏమిది, సంజీవనగర్ ఆ రోజు మొత్తం ఇండ్లు 120 గజాల జాగిచ్చి ఒక్కొక్క గుంట జాగిచ్చి ఇందిరమ్మ కట్టించి కబేలు పెంకలు వేసిన ఇండ్లు ఇవి. అవే వేరే వాళ్ళు ఇప్పుడు మా వాళ్ళు దళితులు ఆర్థికంగా లేక అమ్ముకురు చేసుకుర్రు, బయట అమ్ముకురు, వాళ్ళు డెవలప్ చేసారు. కానీ వాళ్ళు ఇచ్చింది ఏం లేదు.
మహేశ్వరంలో డబల్ బెడ్రూమ్స్ అని కట్టారు కదండి.
అమ్మ డబుల్ బెడ్రూమ్ మహేశ్వరంలో కట్టలేదు, మంచర్లపల్లిలో కట్టారు. కాకపోతే మా మహేశ్వరంలో ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మహేశ్వరం వాళ్ళకి ఇయ్యలేదు. ఎక్కడనో ఎక్కడికెళ్ళి మెహదీపట్నము, సికింద్రాబాదు, జిల్లపల్లి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసి అక్కడ పెట్టేది. కానీ స్థానికులకు ఊరికే ఇయ్యలేదు. మేము ఆల్రెడీ మనం ఎంక్వైరీ చేసినాము. 85-90 డబుల్ బెడ్రూమ్లు ఖాళీ ఉన్నాయి. ఎంఆర్ఓకు ఒక లెటర్ ఇచ్చినాము మా శ్రీధర్ బాబుతోని. లెటర్ ఇచ్చేసి వాళ్ళతో మాట్లాడినాము. ఖాళీ ఉన్న ఇండ్లు కూడా మా డబుల్ బెడ్రూమ్లకు పోవాలా, వీళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటే డబుల్ బెడ్రూమ్లకు తోలిస్తందుకు మేము ఓకే ఉన్నాం. కాకపోతే ఏంటంటే వీళ్ళకి 4 అంతస్తుల మీద 5 అంతస్తుల ఇండ్లు వచ్చినాక ఎక్కని పరిస్థితులు, వాళ్ళు ఎక్కి పోని పరిస్థితులు, అది ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు కూలిపోతాయో పరిస్థితులు. ఆ రకంగా మేము చూసి ఏం చేస్తున్నామంటే ఓన్లీ స్థలాలు ఇచ్చే, ఇప్పుడు ఇళ్ళ ముందర ఉన్న స్థలాలకు మీరు కట్టుకోండి, మన 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. స్థలాలు లేని వాళ్ళకు స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు మేము కట్టిస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తున్నాం. ఆ రకంగా ప్రజాపాలన గవర్నమెంట్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, సోనియా గాంధీ ప్రభుత్వం, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ తల్లి. ఈ రోజు కూడా మనం గవర్నమెంట్ వచ్చిందంటే ఇందిరమ్మ పాలన ఉన్నాం. నాకు వాళ్ళకి హామీ ఇచ్చినాను, నా మేరకు నా ఎంబడి ఉంటున్నారు, నాకు ఫుల్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళని అంటున్నారు.
ఓకే, మిగతా కాన్స్టిట్యుయెన్సీలకు చూసుకుంటే మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్లేమో కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తున్నారు. ఏ రకంగా పనులు చేయించుకుంటారు? ఎట్లా ఉంటది నెక్స్ట్ ఫర్దర్ గా?
అమ్మ ఒక్కటే వాళ్ళకి ఏంటంటే పోయినసారి అక్రమాలు ఎవరు చేసినారు మహేశ్వరం గ్రామ పంచాయతీలో, ఆమె కూడా సబితమ్మ కూడా గవర్నమెంట్ ల్యాండ్ మా తానా ఇంకోటి 306 ఒకటి ఉంది, మహేశ్వరంలో ఒకటి 467 అంటే 461 సర్వే నెంబర్ ఒకటి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అప్పుడు ఇందిరమ్మ 5 ఎకరాల భూమి ఇచ్చింది వాళ్ళకి. అప్పుడు ఆ ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ బయట ప్రైవేట్ వాళ్ళకు అమ్ముతూ, లేకపోతే మా తాన వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఉన్నాయి, లేకపోతే ముస్లిం వెటనరీ ల్యాండ్ ఉన్నాయి. ఈ ల్యాండ్లలో వాళ్ళు భూబకాసులు లేక భూముల మీద పడి అడ్డగడంగా భూములు కొన్నారు, భూములు అమ్మినారు, అక్రమంగా లేఅవుట్లు చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు. ఈరోజు డబ్బుల మూటలు గుమ్మరిస్తున్నారు. నేను గెలవంగానే వాళ్ళను వెలికి తీస్తా, బయటికి తీస్తాడు కాకేశ్వర్, గెలవద్దంటే ఏం చేయాలని చెప్పేసి నా మీద కక్ష పడి ఇద్దరు ఒకటై, బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటై వాళ్ళు ఓట్లు తారుమారు చేసుకోనికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఫస్ట్ సెకండ్ నువ్వు అని అనుకొని నా ఓట్లు నీకు వేయాలన్నా నీ ఓట్లు నాకు వేయాలని చెప్పేసి అనుకున్నారు. ఇంతకుముందు కూడా నేను ఒక ఎంపీటీసీకి పోటీ చేసినప్పుడు 23 ఓట్లతో నేను ఓడిపోయినా. వాళ్ళు కూడా అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి వేసి మన ఎంపీటీసీని గెలిపించుకున్నారు. ఈ రోజు కూడా అదే రకంగా ఉన్నారు. ఆ రకంగా అనుకుంటే జనాలు పట్టం కడతారు, జనాలకు అంతా తెలిసిపోయింది.
ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక్కడ కూడా 6 గ్యారంటీల పైన ప్రజలు ఏమంటున్నారు? సుముఖంగా ఉన్నారా? మరి మీకు మద్దతు ఇస్తున్నారా? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తా అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా?
అమ్మా అందరూ సుముఖంగా ఉన్నారు, కాంగ్రెస్ను ఆదరించగా ఉన్నారు. ఈ మహిళలు చెప్పండి ఒకసారి, మహిళలు బస్సు పోతున్నారమ్మా. కాకపోతే బస్సులు ఫ్రీ బస్ అని చెప్పేసి ఆ బస్సు నిండి ఎక్కువ అయ్యేటప్పుడు సీట్లు దొరకక కొంచెం గొడవలు అయితే తప్ప కానీ మహిళలు ఈ రోజు పని చేసుకుంటున్నారు. వాళ్ళకు నెలకు ఒక 5,000 6,000 వాళ్ళకి సేపు అవుతుంది. మేము గృహలక్ష్మిది కరెంటు బిల్లు సబ్సిడీకి వాళ్ళకి సేపు అవుతుంది. ఈ రోజు రేషన్ కార్డు మేమే ఇచ్చినాం, సన్న బియ్యం మేమే ఇచ్చినాం, ఈరోజు ఇందిరమ్మని మేమే అవుతుంది. ఈ రోజు రేషన్ కార్డు మేమే ఇచ్చినాం, సన్న బియ్యం మేమే ఇచ్చినాం, ఈరోజు ఇందిరమ్మని మేమే ఇస్తున్నాము, ఇందిరమ్మ కాలనీ మేమే ఇస్తున్నాము, మన బస్సుకు విలువ మేమే చేస్తున్నాము. ఒకటొకటి ఒకటొకటి ఒకటి మేము హామీలు ఇచ్చి మేము చేస్తాం.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి కేఎల్ఆర్ ప్రోత్సాహం ఏ రకంగా ఉంది? అంటే మిమ్మల్ని అందరినీ పాత సీనియర్స్ కాబట్టి మిమ్మల్ని కూడా ఒక మంచి పోస్ట్ లో చూడాలని ఆయన కూడా అనుకుంటున్నారు. చాలా కష్టపడుతున్నారు. ఆయన పేరును మీరు నిలబెట్టే ప్రయత్నం చేస్తారా? ఎట్లా?
ఆయన పేరు మేము నిలబెడతాం, కాంగ్రెస్ పార్టీ పేరు నిలబెడతాం. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు వచ్చే వాళ్ళందరూ పార్టీలు చేంజ్ చేసి పార్టీలు మారిన వాళ్ళే. సబితమ్మ మారింది, ఆయన నెంబర్ వాళ్ళు మారారు, సర్వం మారారు.
ఈ కాకేశ్వర్ అంటేనే కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టిపోలేదు. కంకణబద్దున ఇక్కడనే ఉన్నాను, నేను కష్టపడుతున్నాను. నేను ఏ రాజకీయం లేకుంటే కూడా అదే కాంగ్రెస్ పార్టీలో ఉండి వీళ్ళకు ఎప్పటికెప్పుడు నా దగ్గరకు వచ్చేవాళ్ళు ప్రతి సమస్యకు వస్తారు, పోలీస్ స్టేషన్కి వస్తారు, రెవెన్యూ ఆఫీస్కి వస్తారు, వీళ్ళు కొట్లాడుకుంటూ వస్తారు, ప్రతి విషయానికి వస్తారు. నేను వాళ్ళకి ఎప్పుడు ఆదర్శంగా వాళ్ళ వెంబడి నేను ఉండి నేను నిలబడ్డా. ఈ రోజు నా వెంబడి ఉండాలి నిలబడతారు. కేరళ దృష్టికి తీసుకెళ్ళి ఈ మహేశ్వరాన్ని మంచిగా మంచి ప్రాంతాన్ని మంచి డెవలప్ చేసుకోవాలని చెప్పేసి మాకు ఆకాంక్ష ఉంది. ఆయన దృష్టికి తీసుకొస్తా. ఈ బస్సుల్ని గెలిచినాక మా కేరళని ఇక్కడనే తీసుకొచ్చేసి అన్ని బస్సులన్నీ విజిట్ చేసి ఈ బస్సులో ఏం ప్రాబ్లం ఉందో ఆయన దృష్టికి తీసుకొచ్చి ఆయనతో పనులు చేపించుకుంటా.
మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారు? మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారన్న ఆశాభావం వ్యక్తం చేస్తారు?
అమ్మ, 8300 ఓటర్స్ ఉన్నాయి.
ఓకే.
సెక్యులర్స్ ఓట్లు ఎంత ఒక 1000 ఓట్లు ఉన్నాయి. దాంట్లో చనిపోయిన వాళ్ళు, చేసిన వాళ్ళు అవుట్ ఆఫ్ ఓట్లు తీసేయలేదు వాళ్ళు, డబల్ డబల్ ఓట్లు కొన్ని ఉన్నాయి. కావచ్చు ఎంచుమించు ఒక 6,500 7,000 ఓట్లు మన పోల్ కావచ్చు, 80-85% పోల్ కావచ్చు. దాంట్లో నాకు ఎంచుమించు 1200 ఓట్ల మెజార్టీతో సాధిస్తాను.
ఓకే, ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకి, మహేశ్వరం గ్రామ ప్రజలకి ఏం రిక్వెస్ట్ చేస్తారు?
గ్రామ ప్రజలకు నేను చెప్పినాను, నేను ఇచ్చిన హామీని నా మీద ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క ఓటు మీది, మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపియండి. నేను మీకు ఒక ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీ 5 సంవత్సరాలు మీ సేవకునిగా, మీ జీతగాని లేక మీ ఎంబడి నేను పనిచేస్తా అని చెప్పేసి వాళ్ళని కోరినా, వాళ్ళని నమ్మినారు, నా వెంట తిరుగుతున్నారు.
ఓకే.
కాకపోతే ఈ వాళ్ళంతా మీరు అడగండి, మేము లేనప్పుడు మొత్తం సర్వే చేయండి, మీరు కనుక్కోండి. ఈ రోజు కాంగ్రెస్ వస్తేనే పని అవుతుంది. ఈ రోజు వాళ్ళు గెలిస్తే, బీజేపీ బీఆర్ఎస్ గెలిస్తే ఎక్కడికి వెళ్తారా వాళ్ళు? ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళరు. కాకపోతే ఎమ్మెల్యే బీఆర్ఎస్, బీజేపీ ఎంపీ, ఈరోజు గవర్నమెంట్ కాంగ్రెస్. ఈరోజు సర్పంచ్ అనేది గెలిస్తే మేము నిధులు తీసుకొస్తాం, మేము డెవలప్ చేస్తాం, మేము చేస్తాం. వీళ్ళు గెలిస్తే ఎక్కడ వెళ్తారు? సబితమ్మ దగ్గరికి వెళ్తారు. సబితమ్మ ఏమంటారు, మన గవర్నమెంట్ లేదు, ఓ 3 సంవత్సరాలు లాగుండా అని చెప్తుంది తప్ప, లేకపోతే నిధులు తీసుకొచ్చి మహేశ్వరం డెవలప్ చేస్తుందా? ఆమె మినిస్టర్ ఉన్నప్పుడు ఏం డెవలప్ చేసింది, ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం డెవలప్ చేసింది, ఇప్పుడు గెలిచి ఇంటికాడ ఉంది, ఆమె ఏం చేస్తుంది? ఈ రోజు వస్తుంది, మీటింగ్లు పెడుతుంది, ఏదో గ్యారన్న తొండి పిండి చెప్పిపోతుంది. చెప్పు.
మేము 12వ వార్డు నుంచి నిలబడ్డాం. ఒకవేళ మమ్మల్ని భారీ మెజారిటీ తోటి గెలిపిస్తే ఇక్కడ రోడ్ల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు ఇవన్నీ క్లియర్ చేస్తాం. ప్రభుత్వం మన చేతిలో ఉంటుంది, మనం పోయి ఫండింగ్ డైరెక్ట్ తీసుకొని రావచ్చు. ఒక్క అవకాశం ఇస్తే గల్లీని మొత్తం డెవలప్ చేసి ఒక మహేశ్వరంలో ఒక నెంబర్ 1 కాలనీగా నేను చేసి చూపిస్తాను అని చెప్పేసి హామీ ఇస్తున్నాను, ప్రామిస్ చేస్తున్నాను.
మీ గుర్తు?
గౌన్ గుర్తుకు.
ఓకే.